క్రీస్తు పేరిట ప్రతి ఒక్కరికి శుభములు తెలియపరుస్తున్నాను. నాకు చాలామంది కాల్ చేస్తున్నారు, నేను అందరికీ అందుబాటులోకి రాలేకపోతున్నాను. కావున మరి ఈ యొక్క ప్రార్థన మీ కొరకు చేస్తున్నాను, విద్యార్థి విద్యార్థులందరి కొరకు. మీరు రాస్తున్న పరీక్షల నిమిత్తం సిలోయం ప్రేయర్ టవర్లో ప్రార్థన జరుగుతున్నాయి. ధైర్యంగా ఎగ్జామ్స్ రాయండి. మరి అంతేకాకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని ఈ ప్రార్థన రికార్డ్ చేసి పెడుతున్నాను. ఈ ప్రార్థన ఫాలో కండి. ఈ ప్రార్థన సమయం ఉన్నప్పుడల్లా వినండి. గొప్ప విశ్వాసంతో పరీక్షలు రాయాలని మనవి చేస్తున్నాను. జీవం కలిగిన యేసయ్య, అద్భుతాలు ఆశ్చర్యం జరిగించేవాడా, ఈ సమయమున ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థుల కోసం ప్రార్థన చేస్తున్నాను. వారు రాస్తున్న ఎగ్జామ్స్లో ప్రభువా నీ సహాయం దయచేయండి. నీ వాక్యం సెలవించింది ప్రభువా, నాకు మొరపెట్టుడి మీకు ఉత్తరం ఇస్తానన్నావు. ఇర్మియా గ్రంథంలో ముప్పై మూడు మూడులో సెలవిచ్చావు తండ్రి. నీ లేఖనాలు మేము నమ్ముచున్నాం. మా విశ్వాసము నీ లేఖనాలే. నీ లేఖనాలను ఆధారం చేసుకొని నీకు మొరపెడుతున్నాం. యాకోబు ఒకటి ఐదులో సెలవిచ్చావు, ఎవరికైనాను జ్ఞానము కొదవగా ఉన్న ఎడల నన్ను అడుగుము, వారికి నేను ధారాళంగా ఇస్తానని సెలవిచ్చావు. అయ్యా, ప్రతి బిడ్డ కోసం ప్రార్థన చేస్తున్నాను. ఎవరికైతే మెమొరీ పవర్ లేదని బాధపడుతున్నారో, చదివింది గుర్తుండడం లేదని వేదన పడుతున్నారో, ఎంత చదివినా చదివిన క్వశ్చన్లకి మరి ఆన్సర్ చేయలేకపోతున్నానని బాధపడుతున్నారు, వారికి ఇప్పుడే నీ కృప కలుగును గాక. ఇప్పుడే ప్రతి ప్రతి ఒక్కరిని దర్శించాలి. వారు ఎక్స్పెక్టేషన్ చేసిన దానికంటే అద్భుతంగా ఈ రోజున ఎగ్జామ్ రాయాలి. రాస్తున్న తండ్రి చక్కటి హ్యాండ్ రైటింగ్ ఇవ్వండి. కన్ఫ్యూజన్ తొలగించండి, భయం తొలగించండి, ట్రస్ట్ తొలగించండి. మరి చదివిన సబ్జెక్ట్ అక్కడ రావాలి ప్రభువా. పరీక్షల్లో తోడుగా ఉండండి. అయ్యా, మరి కొన్ని సంవత్సరాలుగా నీ బిడ్డలు పడుతున్న ఆ భయపు ఆత్మ నుంచి విడుదల దయచేయండి, భయం తొలగించండి. నా యందు విశ్వాసం ఉంచువాడు ఏనాడు సిగ్గుపరచబడని సెలవిచ్చావు. ఈ రోజున ఖచ్చితంగా ప్రతి ఒక్క బిడ్డ ఎగ్జామ్ రాస్తుండగా సహాయం చేయండి. రాస్తున్న ఎగ్జామ్లో మీరు సహాయం చేయండి. ఇన్విజిలేటర్స్ని స్వాధీనం చేసుకొని ఎలాంటి కన్ఫ్యూజన్ చేయకుండా ఇన్విజిలేటర్ని నీ స్వాధీనం చేసుకొని యా వాళ్ళు ఎగ్జామ్ రాస్తున్న సమయం అందు చుట్టుపక్కల ఏ ఒక్కరు డిస్టర్బ్ చేయకుండా సహాయం చేయండి. ఈ ప్రార్థన మీరు ఆలకించండి. Let them receive the power of God. నీ యొక్క శక్తిని దయచేయండి, కృపను దయచేయండి. అద్భుతంగా పరీక్ష రాయటకు సహాయం చేయమని, గొప్ప మార్క్స్ రావాలి, స్కోర్ ఎక్కువ చేయాలి, కావున ప్రతి క్వశ్చన్కి సమయోచితంగా ఆన్సర్ చేయగల కృప ప్రతి బిడ్డకు దయచేయండి. అమ్మాయి, అబ్బాయి ఎవరైనాను ఈ ప్రార్థన వింటున్నప్పుడు తన విద్యార్థిని విద్యార్థులను మీరు బలపరిచి ఆశీర్వదించామని, ఈ ప్రార్థన ఆలకించమని నువ్వు సెలవిచ్చావు తండ్రి. నా యొద్దకు వచ్చువారిని ఎన్నడూ త్రోసివేయనన్నావు. ఈ పరీక్షల సమయమందు నీ యొద్దకు వచ్చి ప్రార్థన మనవి అయా సేవకులతో చెప్పుకొనుచు ప్రార్థన కావాలని అడుగుతున్నారు కనుక వారందరినీ దీవించండి. యేసును ఎరిగిన వారైనా యేసును ఎరగని వారైనా ఈ పరీక్షల సమయంలో ప్రభు ఈ ప్రార్థన విన్నప్పుడు వారి జీవితంలో అద్భుతము జరుగును గాక అని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించండి. కావలసిన కృప, సమాధానం, నెమ్మది దయచేయమని ప్రార్థన విన్న వెంటనే ప్రతి భయము, ఆందోళన, ఫెయిల్ అవుతానేమో అని భయము దూరమైపోను నామమున ఆశీర్వదించి ఆరోగ్యం క్షేమం కలుగచేయమని, ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు ప్రభా నీ బిడ్డలకు నీ కృప సమృద్ధిగా దయచేయాలని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.